పలకలు మనుషులను చేరకుండానే విరిగిపోయినాయి. అది సాతాను యొక్క ఉద్దేశం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దేవుడు తన ఆజ్ఞలు, దేవుడు తన ఉద్దేశాలు, దేవుడు తన అమూల్యమైన వాక్కులు తన ప్రజలకు ఇవ్వాలనుకున్నప్పుడు ఆల్వేస్ డెవిల్ ఆటంకపరుస్తాడు. వాక్యలు రానివ్వడు. దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ఉద్దేశాలు ప్రజల్ని చేరనివ్వకుండా అడ్డు పెడతాడు. కానీ అద్భుతం ఏంటంటే అది విరగొట్టబడినా సరే దేవుడు మరలా ఆ పలకలు అందించడానికి కృప చూపిన దేవుడైనా, నిజమైన వాక్కుగా యేసునే భూమి మీదకి పంపించిన దేవుడైనా. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఈ రాత్రి ఎంతమంది పలకలు విరగొట్టుకున్న వారిని ఇక్కడ నాకు తెలియదు, ఎంతమంది ఆజ్ఞలు విరగొట్టుకున్న వారు నాకు తెలియదు, ఎంతమంది దేవుని యొక్క ఉద్దేశాలు చెరిపి వేసుకున్నారో నాకు తెలియదు, ఎంతమంది దేవుని యొక్క ప్రణాళికలు నీ జీవితంలో చెరిపివేయబడ్డ విరగొట్టబడ్డాయో I don't know. To this meeting, ఈ సభలో దేవుడు తిరిగి మరలా ఆయన ప్రణాళికల మీద రాయిపోతూ ఉన్నాడు. నీ పరిచర్య కొరకు రాయిపోతూ ఉన్నాడు, నీ మందిరం కొరకు రాయిపోతూ ఉన్నాడు, నీ ఆత్మీయ జీవితం కొరకు రాయిపోతూ ఉన్నాడు. Something is happening in your life. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పాలి. పలకొట్టుకున్న వారు ఎవరైనా ఉన్నారు ఈ రాత్రి? కుటుంబాలు పగిలిపోయిన వారు, జీవితాలు పగిలిపోయిన వారు, పరిచర్య పగిలిపోయిన వారు, దేవుని ప్రణాళికలు పగిలిపోయిన వారు, ఎంతమంది దేవుడి నుంచి చేజారిపోయిన వ్యక్తులు నాకు తెలియదు. God is going to restore it back. దేవుడు తిరిగి ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. I feel the Holy Ghost anointing tonight. ఈ రాత్రి దేవుని యొక్క ప్రసన్నత ఓ నేను అనుభవిస్తూ ఉన్నాను. దేవుడు మన మధ్య సంచారము చేస్తున్నాడు. ఆయన ఎక్కడైతే ఏ ప్రాంతంలో దిగి వస్తాడో, ఆయన ఎక్కడైతే సంచారము చేస్తాడో అక్కడ అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా. ఎప్పుడైతే మోషే పలకలు విరగొట్టేశాడో, దేవుడు ఇరవై లక్షల మంది ప్రజల కొరకు ఆలోచించట్లేదండి ఇక్కడ. దేవుడు అహరోను కొరకు ఆలోచించట్లేదు ఇక్కడ. దేవుడు ఇశ్రాయేలీ సమాజంలో ఎవ్వడి కోసం మాట్లాడలేదు. కానీ మోషే దగ్గరికి రాత్రి వచ్చి మోసెస్, మోసెస్, మోషే అని పిలిచాడు. మోషే తులుక్కుపడ్డాడు. దేవుడు అంటాడు, మోషే, మొదటి పలకలు వంటి రెండు రాతి పలకలు నువ్వు చెక్కాలన్నాడు ఆయన. ఓహో, ఈ సీజన్ ఎలాంటిదంటే అండి, రెండు వేల ఇరవై ఐదు ప్రతి సేవకుడు పలకలు చెక్కవలసిన సీజన్ అది. సాతాను పగలు కొట్టించిన పలకలు ఈ సీజన్ లో మరలా మనం చెక్కవలసిన వారి ఉన్నా. శత్రువు దేవుని ఉద్దేశాలు మన జీవితంలో జరగకుండా ఆపివేశాడు కదా, అవి మరలా తిరిగి చెక్కే కాలం ఇది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంతమంది నిజంగా జీవితాల్లో కొన్ని పలకలు పగిలిపోయినట్లు అనిపిస్తుంది? ఎంతమంది జీవితాల్లో దేవుడు నీ జీవితంలో ఇచ్చిన శాసనాలు నువ్వు పగలగొట్టవు అనిపిస్తుంది? ఎంతమంది దేవునికి ఇచ్చిన ఆజ్ఞలు నువ్వు చేజార్చుకున్నావు అనిపిస్తుంది? ఎంతమంది జీవితంలో దేవుడు నా జీవితంలో ప్లాన్ కనుమరుగైపోయింది అనుకున్నా నాకు తెలీదు. ఈ రాత్రి నీ పేరు పెట్టి పిలవబోతున్నాడు ఆయన. ఆయన మరలా నీతో ముచ్చటించబోతూ ఉన్నాడు. ఆ నీతోటే మాట్లాడబోతూ ఉన్నాడు. ఇరవై లక్షల నుంచి నలభై లక్షల మంది జనం ఉండొచ్చు అక్కడ. దేవుడు ఎవరిని పేరు పెట్టలేదు కానీ మోషే, మోషే, నువ్వు మరలా ఆ మొదటి పలకల వంటి రెండు పలకలు నువ్వు మొదట నేను చెక్కాను, నేను ఇచ్చాను నీకు, నేను చెక్కితే ఆ పలకలు నీ చేతిలోకి వచ్చినాయి. కనుక నేను పలకలు చెక్కను కానీ నేను మాత్రం మరలా రాయిపోతూ ఉన్నాను. నాకు కొన్నిసార్లు నా దేవుడిని చూసినప్పుడు అనిపిస్తుంది, ఒకసారి రాసాడు కదా ఆయన, కోపగించవచ్చు కదా, నేను మళ్ళా రాయనని చెప్పొచ్చు కదా ఆయన. కానీ మన దేవుడు ఎలాంటాడంటే ఆయన రాసిని పగలగొట్టిన చెరిపేసిన మరలా రాసే దేవుడు ఆయన. అందుకని దేవుడు అయ్యాడు. ఈ రాత్రి కొంతమంది కొరకు దేవుడు రాయిపోతూ ఉన్నాడు. I feel the Holy Ghost anointing. కొన్నిసార్లు మనం మనం వెరుక్కొడతాం, మనం చెరిపి వేస్తాం, మన దేవుడి యొక్క మాటలు లెక్క చేయం. ఎంతమంది కూడా దేవుని మాటలు తూచో చెప్పకుండా వెంబడించే వ్యక్తులు ఉన్నారు. ఎంతమంది దేవుని ప్రణాళికలు నిజంగా వెంబడిస్తున్న వ్యక్తులు ఉన్నారు. We are the people like Moses. We break the laws of God. We break the rules of God. We break the promises of God. We break the word of God. Telling he is going to write it again. మరలా ఆయన తిరిగి రాయిపోతున్నాడని చెప్పాడు ఆయన. I feel it, I feel it, I feel it. మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. మోషే ఆ పలకలు మరలా చెక్కలినప్పుడు మోషే దేవుడితో, ప్రభా నేను పలకలు చెక్కడం రాదు ప్రభా నాకు అనలేదు. ఒకసారి పక్క వాళ్ళు చెప్పండి, పలకలు చెక్కడం రాదు అనొద్దనండి. హల్లెలూయా. పలకలు చెక్కే దిక్కులు ఎవరు? సుత్తి శానం ఉంటుంది వాళ్ళ దగ్గర. అయ్యా నాకు రాతి పలకల మీద పలానా పేరు రావాలంటే వాళ్ళు చెప్తారు. ఇప్పుడు సుత్తి శానాలతో పని లేకుండా కంప్యూటరైజ్డ్ వచ్చినాయి, సిస్టమ్ చెప్తుంది. అందరికీ పలకలు చెక్కడం రాదు. అయితే ఇప్పుడు దేవుని చెక్కడం, మోషేకి పలకలు చెక్కడం రాదు, కానీ దేవుడు పలకలు చెక్కమన్నాడు. పలకలు చూసావు నువ్వు ఎలా ఉన్నాయో అటువంటి పలకలు చెక్కు. నీ పని అంటే పలకలు చెక్కాలి, టైం లేదు. Tomorrow early in the morning, ఉదయకాలమును నాకు కనబడాలన్నాడు. ఇప్పుడు మోషే రాత్రికి రాత్రి అతను కూర్చొని రెండు రాత్రి పలకలు తెచ్చుకునంట మోషే పలకలు చెక్కడం ప్రారంభించాడు. ఈ రాత్రి పలకలు చెక్కుతున్న ప్రతి వ్యక్తిని పరిశుద్ధాత్ముడు మరలా తాకబోతూ ఉన్నాడు, మరలా దర్శించబోతూ ఉన్నాడు ఆయన. మనకి టీవీ దగ్గర కూర్చొని కాలక్షేపం చేసేవారు కాదు, సెల్ ఫోన్ దగ్గర కూర్చొని కాలక్షేపం చేసేవారు కాదు, లోకంలో కూడా కూర్చొని కాలక్షేపం చేసేవారు కాదు, జబర్దస్త్ ప్రోగ్రాంలు చూసే వ్యక్తులు కాదు, పాపపు వేషపు లోక సంబంధమైన వ్యభిచారపు త్రాగుడు మొత్తం ఉండిపోవారు కాదు. ఆయన కావాల్సింది పలకలు చెక్కేవారు కావాలి. దేవుని వాక్యము రాయబడడానికి, దేవుని ప్రణాళికలు మరలా ప్రపంచానికి చేరడానికి, దేవుని ఉద్దేశాలు ప్రజలు చేరుకోవడానికి పలకలు చెక్కేవారు కావాలి ఆయనకి. I feel the Holy Ghost anointing tonight. ఈ రాత్రిని ఏదో అనుకున్నాను కానీ దేవుడి రాత్రి నుంచి ఇక్కడి నుంచి మోషే లాంటి వారు లేపబోతున్నాడు ఆయన, అపోస్తలుడు పౌలు లాంటి వారు లేపబోతున్నాడు ఆయన, పేతురు లాంటి వారు లేపబోతున్నాడు ఆయన, ఆయన బలాఢ్యులు లేపబోతూ ఉన్నాడు ఆయన. ఏదో జరగబోతూ ఉంది. మోషే పలకలు చెక్కుతున్నాడు, చెమటలు కారుతున్నాయి. అతని దగ్గర సుత్తి లేకపోవచ్చు, అతని దగ్గర శానం లేకపోవచ్చు, పలకలు చెక్కి ఆయుధం లేకపోవచ్చు. రాత్రిని రాత్రిని కొట్టి, రాతితోనే రాత్రిని కొట్టి అతడు పలకలు చెక్కుతూ ఉన్నాడు. ఆ షేప్ తీసుకొచ్చాడు. ఎగ్జాక్ట్ గా దేవుడు చేతులు పెట్టిన పలకలు, విరగొట్టిన పలకలు మోషే చెక్కుతూ ఆ పలకల్ని పట్టుకున్నాడు. ఒకసారి అందరూ పక్క నుంచి పలకలు చెక్కు అని చెప్పండి ఒకసారి.
ఇప్పటికి నువ్వేం చెక్కావో నాకు తెలియదు, ఏం పనిలో ఉన్నా నాకు తెలియదు. ఈ రాత్రి ఎక్కడి నుంచి వెళ్తుండగా పలకలు చెక్కుతూ ఉండగా పరిశుద్ధాత్మ నీ కొరకు మరలా ఏమి రాయాలని ఆలోచించబోతున్నాడు. ఆయన ఆయన ఉద్దేశాలు జీవితంలో మరలా విప్పబోతున్నాడు. పలకలు చెక్కుతుము గాక. ఒకసారి పలకలు చెక్కండి. Ready, one two three act చేయండి. మీకు రాకపోయినా పలకలు చెక్కడు ఏం చేస్తాడు? రూపం వస్తూ ఉండగా పలకలు చెక్కుతూ ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. పలకలు చెక్కేశాడు. ఉదయం అయిపోతుంది, ఎర్లీ మార్నింగ్. బైబిల్ ఏం చెప్తుందంటే ఇక్కడ తెల్లవారునంట, ఉదయమేనంట, ఎర్లీ ఇన్ the morning మోషే పలకలు తీసుకున్నాడు. దేవుడు అన్నాడు, మోషే ముందు ప్రయాణంలో యెహోషువ వచ్చాడు నీతో. ముందు ప్రయాణం కొద్ది నిర్లక్ష్యం ఉంది, ముందు ప్రయాణంలో చాలా తప్పిదాలు జరిగాయి. నువ్వు నలభై రాత్రి పగలు నాతో ఉన్నవాడివే, నువ్వు నాతో గడిపిన వాడివే, అన్న పానములు భుజించడం భుజించలేదు నిజమే, నీకు ఆత్మీయ వైరాగ్యం ఉంది, నువ్వు భక్తి కలిగిన వాడివే, నాతో నలభై రాత్రి పగలు ఏకాంతను గడిపి నువ్వు బ్రతికి వచ్చావు, నా చేతుల మీదుగా ధర్మశాస్త్రాన్ని పొందు. You are good man, you are good woman, you have a prayer life, you have anointing, you have a fasting life, but you broke my law. కానీ నా లాను విరగొట్టావు. అయితే రెండోసారి నువ్వు వస్తుండగా బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండని చెప్పాడు ఆయన. ఒకసారి పక్క మనిషి చెప్పండి, దేవుడిని మరలా దర్శిస్తున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కొంతమంది సెకండ్ జర్నీలో ఉన్నారు. I feel the Holy Ghost. రెండవ ప్రయాణంలో ఉన్నారు, రెండవసారి భక్తిలో ఉన్నారు, కొంతమంది రెండవ ఆపర్చునిటీలో ఉన్నారు, కొంతమంది రెండవసారి దేవుడిచ్చిన ఆ అద్భుతమైన ఆపర్చునిటీలో వెళుతూ ఉన్నారు. వెళ్ళబోతుండగా రాత్రి కనుక నీ త్రోవను సరళం చేసుకోగలిగితే, నువ్వు కనుక ఏకాంతత దేవుడితో గడపడానికి నిశ్చయించుకోగలిగితే దేవుడు ఏదో బలమైన కార్యము జరిగించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. నేను యాక్చువల్గా ఈ సీజన్లో చాలా కృంగిపోతూ వచ్చాను. కొన్ని భయంకరమైన కార్యాలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంటే, కొన్ని భూకంపాలను బట్టి, కొన్ని భయంకరమైనటువంటి మరణాలు బట్టి, కొన్ని హత్యలు బట్టి, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు హింసిస్తున్న విధానాన్ని బట్టి, కొన్ని ప్రాంతాల్లో సువార్త ఆగిపోతున్న విషయాలు బట్టి, కొన్ని ప్రాంతాల్లో దేవుని యొక్క వాక్యానికి ఆటంకరంగా వస్తున్న కొత్త కొత్త మూలాలను బట్టి, లేదా సూత్రాలను బట్టి, లేదా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బట్టి నేను చాలా కృంగిపోయి ఉన్నాను. కానీ ఈ రాత్రి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బలిపీఠం మీద దేవుడి వర్తమానం మాట్లాడుతుండగా నాతో ఏం చెప్తా తెలుసా? నో నో నువ్వు కృంగిపోవద్దు, నేను మరలా రీస్టార్ట్ చేయబోతూ ఉన్నాను. ఈ జనరేషన్ లో కొంతమందిని బలాఢ్యులుగా వాడుకోబోతూ ఉన్నాను. ఒక వ్యక్తి కనుమరుగైపోయినా మరొక బలాఢ్యులు లేవనెత్తబోతూ ఉన్నాడు. ఒక వ్యక్తి ఒక వ్యక్తి చల్లారిపోతూ వచ్చాడా, మరొక వ్యక్తి మండించబోతూ ఉన్నాడు. ఒక వ్యక్తి జీవితం అయిపోతుంది అనిపిస్తుందా నీకు? ఒక వ్యక్తి ఆధ్యాత్మిక జీవితం సరిగ్గా కనబట్లేదా? ఈ సభల ద్వారానే బలాఢ్యులు లేవనెత్తబడబోతూ ఉన్నారు. అయ్యా, మీ ధనము, మీ బలము, మీ సమయం ఎంత ఎంత ఇన్వెస్ట్ చేసిన ఈ సభలో నాకు తెలియదు, కానీ దానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా నీ కళ్ళు చూడబోతూ ఉన్నాయి, నీ పెదాలు దేవుని స్తుతించబోతూ ఉన్నాయి. ఈ మహాపట్నములు, ఈ మహానగరంలో ఈ యొక్క నంది గ్రామం నుంచి గొప్ప ఉద్యమం ప్రారంభించబడబోతూ ఉంది.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. దగ్గరగా చప్పట్లు.
మోషే రెండవసారి పర్వతం ఎక్కుతున్నప్పుడు దేవుడు చెప్పాడు, మోషే నీవు ఎవరితో రాకూడదు, ఏ నరుడు ఈ పర్వతం మీద కనబడకూడదు, ఈ పర్వతం మీద కాదు, ఈ పర్వత సరిహద్దుల్లో ఉండకూడదు, ఏ జంతువు లేదా ఏ పశువు కూడా ఈ పర్వత శిఖరాల పైన కనబడకూడదు, ఆ పర్వతాల దగ్గర ఉండకూడదు అని చెప్పాడు. అంటే దేవుడు ఇక్కడ మాట్లాడుతున్న మాట అంటే, I need an intimate relationship with you. నీతో నాకు ఏకాంతం కావాలి, నీతో నాకు ఇంటిమేట్ క్లోజ్ రిలేషన్షిప్ కావాలి. ఈ రోజు ఈ జనరేషన్ అంతా ఎలా ఉందంటే, ఏదో ఒక దాంతో మనిషి ముడిపడ్డాడు. వ్యక్తులతో కావచ్చు, వస్తువులతో కావచ్చు, ఓ సమయంతో కావచ్చు, పరిసరాలతో కావచ్చు, మనిషి హ్యాబిచ్యుయేటెడ్ అయిపోయాడు మాట. థింగ్స్కి, పరిస్థితులకి, సుఖానికి, లోకానికి, కొన్ని విషయాలకి మనిషి హ్యాబిచ్యుయేట్ అయిపోయాడు. ఆ వ్యక్తి లేకపోతే ఉండలేడు, ఆ పరికరం లేకపోతే ఉండలేడు, ఆ సమయానికి అది చేయకపోతే ఆగలేడు. అతన్ని కొన్ని బంధించి, కొన్ని కట్టిని. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, నో, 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 నువ్వు అన్నిటికీ గుడ్ బై చెప్పి ఒక్కడవే నా సన్నిధిలో కనబడాలి. ఈ రోజు నీవు ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక్కడే దేవునితో కనబడే సేవకుడి యొక్క రూపాన్ని దేవుడు మార్చబోతున్నాడు. అతని చరిత్రను దేవుడు మార్చబోతున్నాడు. అతని జీవిత విధానాన్ని మార్చబోతున్నాడు. అతని కుటుంబాన్ని మార్చబోతున్నాడు ఆయన. ఇక్కడికి నువ్వు ఎంతమందితో వచ్చావు, ఎలా వచ్చావో నాకు తెలియదు, కానీ నువ్వు ఎక్కడి నుంచి వెళ్తుండగా మరలా నిన్ను ఆ పర్వతం పిలుస్తూ ఉండగా, ఆ సీయోను పర్వతం పిలుస్తూ ఉండగా, ఆ సీనాయి పర్వతం పిలుస్తూ ఉండగా, రెండవ వారు దేవుడు రమ్మంటున్నప్పుడు you have to go alone. ఒంటరిగా దేవుని దగ్గర నువ్వు ఎక్కుతూ ఉండగా నీ చేతిలో రెండు రాతి పలకలు ఉన్నాయి. మోషే ఎంటి పలకలతో వెళ్తున్నాడు. ఒకప్పుడు నిండు పలకలతో వచ్చాడు, విరగ్గొట్టాడు. ఇప్పుడు దేవుడు పలకలు చెక్కి తెమ్మంటే రెండు ఎంటీ ఎంటీ పలకలు, ఖాళీ పలకలు రెండు పట్టుకుని కొండెక్కుతున్నాడు. ఆ ఆ సిచ్యువేషన్ చూస్తున్నప్పుడు నాకేమనిపించిందంటే, ఈరోజు ఎంతోమంది సభలో ఉన్నవారు కావచ్చు, క్రైస్తవ ప్రపంచంలో ఉన్నవారు కావచ్చు, ఎంటీనెస్తో ఉన్నారు. నలభై రోజులు గడిపో, అవన్నీ పక్కన పెట్టు. నీ జీవితంలో ఈ రెండవ జర్నీలో నీ పలకలు ఖాళీగా ఉన్నాయి, నీ మైండ్ కూడా ఎంటీనెస్తో ఉంది, నువ్వు ఖాళీ అయిపోయిన స్థితిలో ఉన్నావు. నీ జోబులు ఏమి లేవు, నువ్వు చిక్కిన పలకల మీద ఏమీ లేవు, నీ మనసులో ఏమీ లేదు. కింద జనాంగం పాడైపోయింది, చెడిపోయింది, ప్రయాణం అర్ధాంతరంగా ఆగిపోద్దేమో అనిపిస్తుంది. నీ జర్నీలో ఆటంకాలు కనబడుతున్నాయి, నీ పరిచయంలో ఆటంకాలు కనబడుతున్నట్లుగా ఉన్నాయి. దేవుడు నిన్ను అద్భుతాలు చేసి తీసుకొచ్చాడు, ఓ కర్ర పాముగా చేశాడు, అద్భుతాలు చేశాడు ఆయన, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడు ఆయన. ఏ ప్రపంచంలో చేయని అద్భుతాలు నీ జీవితంలో చేస్తే నీ ప్రజలు మారిపోయారు, నీ పరిచయం మారిపోతూ వచ్చింది, నీ జీవితంలో నీకు మార్పులు కలుగుతూ వచ్చింది. ఎవ్రీథింగ్ is confusion. అంత కన్ఫ్యూజన్ ఉన్నావు, అంత ఎంటీనెస్ ఉంది, ఖాళీగా ఉంది. అలాంటి సిచ్యువేషన్ మోషే ఆ పర్వతం ఎక్కుతున్నాడు. ఎవరిని రాత్రి ఇక్కడ కూర్చున్న వాళ్ళు కానీ, ఇక్కడ కూర్చున్న సేవకులు కానీ ఎంటీనెస్ తో అయ్యా నా కొరకు మళ్ళీ దిగి వస్తావా, మరలా నా కొరకు నా రాతి పలక మీద రాస్తావా, నువ్వు మరలా నన్ను జ్ఞాపకం చేసుకుంటావయ్యా, మరలా నా కుటుంబాన్ని పట్టించుకుంటావా, ఆగిపోయి నీ పరిచయలు అద్భుతం చేస్తావా, సాతాన్ని గలిబిలి చేసిన నా పరిచయలు అద్భుతం చేస్తావా, నా మందరిని దొంగిలించిన సాతాను అయ్యా, నా సంఘాన్ని పాడు చేసిన సాతాను, నిన్ను స్తుతించవలసిన నా బిడ్డలు లోకం వెంబడి వెళ్ళిపోతూ ఉంటే నువ్వు మరలా కలుగు చేసుకుంటావయ్యా అని మోషే ఆ పర్వతం ఎక్కుతున్నప్పుడు దేవుని సన్నిధిలో ఎన్నో ప్రశ్నలతో ఎక్కుతున్నాడు, దేవుని సన్నిధిలో ఎన్నో ఆందోళనతో ఎక్కుతున్నాడు. అతని మనసు అంత పోలేదు, అతని హృదయం అంత పోలేదు. రాత్రి అలా కలవరముతున్న ప్రతి వ్యక్తిని పరిశుద్ధాత్మ దేవుడు దర్శించబోతూ ఉన్నాడు ఆయన. I feel the Holy Ghost anointing. ఇప్పుడు మోషే ఆ పర్వతం కన్ఫ్యూజన్ ఎక్కుతున్నాడు. మోషే పర్వతం ఇలా ఎక్కుతుండగానంట, నాకు ఈ మూమెంట్ చాలా ఇష్టం అన్నా. ఈ మీటింగ్ సెలబ్రేషన్ దానియేలు గారు ఒకసారి రండి. I feel the Holy Ghost. ఒక ఒక బైబిల్, ఈ సైజ్ బైబిల్ అంటే ఆయనకి ఇవ్వండి. ఈ సైజ్ బైబిల్ ఉందండి అయ్యా? సైజ్ బైబిల్ ఉందా? అది అది ఒకసారి కొద్దిగా సైజ్ బైబిల్ కూడా అంటే రెండు ఒకలాగా ఉంటాయి, పట్టుకోండి. యా, అక్కడ మెట్లు ఉన్నాయండి, మీరు ఇక్కడ ఉన్నాడు అయితే ఈ రెండు పట్టుకోండి అయ్యా. మీరు ఇలా పట్టుకోండి. Very good sir. మీరు కింద నుంచి రావడానికి ప్రయత్నించండి. మళ్ళీ కిందకి దిగండి ఒకసారి. మీరు కిందకి దిగండి, చాలా జాగ్రత్తగా వినండి ఒకసారి. I feel it. మోషే ఎన్నో ప్రశ్నలతో, ఎన్నో ఆలోచనలతో దేవుడు చెక్కమన్న పలకలు పట్టుకొని మోషే ఆ పర్వతం ఎక్కుతున్నాడు. అయ్యా నెమ్మదిగా ఎక్కుతున్నాడు. పర్వతం ఎక్కుతూ ఉండగా దేవుడు, నేను దేవుడు కాదు కాబట్టి కింద నుంచి వస్తున్నాను, దేవుడు అయితే పైనుంచి వస్తాడు. చప్పట్లు కూడా దేవుడు నామని కనపరచండి ఒకసారి. ఆయన మోషే ఇటువైపు నుంచి చెప్తుంటే దేవుడు మోషేని కలుసుకోవడానికి ఇటువైపు నుంచి వస్తూ ఉన్నాడు ఆయన. ఒకసారి చప్పట్లు కూడా దగ్గరగా దేవుడు నామని కనపరచండి. దేవుణ్ణి మోషే కలుసుకోవడానికి వస్తూ ఉన్నాడు. మోషే హృదయంలో ప్రశ్నలు ఉన్నాయి, ఎన్నో ఆందోళనలు ఉన్నాయి, ఎన్నో కలవరాలు ఉన్నాయి, ఎన్నో ఆందోళన అతని జీవితంలో అతని హృదయంలో కలవరం చేస్తుంటే దేవుడు మోషేని ఎదుర్కోవడానికి వస్తూ ఉన్నాడు. మోషే దేవుణ్ణి ఎదుర్కోవడానికి వస్తుంటే దేవుడు మోషేని ఎదుర్కోవడానికి వస్తూ ఉన్నాడు. కొట్టాల దగ్గరగా చప్పట్లు. ఈ రాత్రి కొంతమందిని దేవుడే కలుసుకోబోతూ ఉన్నాడు. My brother, my brother, నువ్వు జాగ్రత్తగా రావాలి. My sister, ఈ రాత్రి దేవునితో డైరెక్ట్ గా నీకు మరలా ఎన్కౌంటర్ జరగబోతూ ఉంది. మొదటి ప్రయాణం వేరు, ఈ రెండవ ప్రయాణం వేరు. I feel it in my in my presence of God. Something new is happening tonight. ఈ రాత్రి ఏదో కొత్త కార్యం జరగబోతూ ఉంది, ఏదో బలమైన అద్భుతం జరగబోతూ ఉంది. దేవుడు మోషే కొరకు ఆయన ఆ పర్వతం మీదకి వచ్చినంటే, ఒక్కసారి నా బైబిల్ ఉన్నవారు ఆ రిఫరెన్స్ నా వెనకాల చదవడానికి ప్రయత్నించండి. There is anyone having a Bible? త్వర త్వరగా కొన్ని పాయింట్ చదవాలి. మోషే ఆ పర్వతం ఎక్కుతుండగా ఏం జరిగిందంటే, దేవుడు త్వరగా అయ్యా ఎవరన్నా తక్కువ తీసింది దేవుడు ఆ చదవండి ఒకసారి.
దేవుడు ఏ నరుడును అందుకు ముప్పై
మోషే
కాబట్టి అతడు మొదటి పలకల వంటి రెండు పాతి పలకలను
నాలుగు ముప్పై ఆరు వచనం.
ఆ చదవండి త్వర త్వరగా.
If there is any anyone. కాబట్టి అతడు ఆ
కాబట్టి అతడు మొదటి పలక వంటి రెండు రాతి పలకలను చెక్కెను.
చెక్కెను.
మోషే తనకు యెహోవా ఆజ్ఞాపించినట్లు ఉదయమందు పెందల కాడ లేచి ఆ రెండు రాతి పలకలను చేత పట్టుకొని సీనాయి కొండ ఎక్కగా,
ఆ చేత పట్టుకొని అన్న మీరు ఇక్కడికి రండి ఒకసారి. సినాయి కొండ ఎక్కగా, ఓకే,
మేఘములో యెహోవా దిగి
అందరూ అక్కడ ఒకసారి అక్కడ ఆగండి. మేఘముల్లో యెహోవా అక్కడ దిగి, అందరు ఒకసారి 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 ఉండండి, అందరు నా వెనకాల చెప్పండి, యెహోవా దిగి.
అక్కడ అతనితో నిలిచి
అందరూ పాయింట్ నోట్ చేసుకోండి. దేవుడు దిగేడా మాట్లాడుతున్నాడు, వాక్కుతో మాట్లాడుతున్నాడు, డైరెక్ట్ గా దిగి వచ్చాడు ఆయన.
దిగాడు.
ఈ రాత్రి దేవుడు కొంతమంది పరిచయలు దిగి రాబోతున్న రాత్రి.
ఆమేన్.
అయ్యా డానియల్ గారు, దేవుడు ఒక ప్రొఫెటిక్ వర్డ్ మీకు ఇమ్మంటున్నాడు. మీ పరిచయం ఇప్పటికీ దేవుని కనుసైగలో దేవుని దృష్టిలో పనిచేస్తున్నారు మీరు. దేవుడు మీ పరిచయ పక్షం ఉన్నాడు. కానీ ఈ రాత్రి దేవుడు ఒక విషయం రివీల్ చేయమన్నాడు. ఆయన మీ పరిచయం కొరకు దిగి వచ్చిన దేవుడు. ఆయన ఈ రాత్రి దిగి వచ్చాడు ఆయన మీ కొరకు. Oh, I feel it, I feel it, I feel it. కొంతమందికి అభిషేకం పాస్ చేయబోతున్నాడు ఆయన. ఏంటంటే కొంతమంది జీవితాల కొరకు, కొంతమంది పరిచర్యల కొరకు ఆయన రాత్రి దిగి రాబోతూ ఉన్నాడు. I feel it in my spirit. ఆయన దిగి వస్తే పరిస్థితులు వేరుగా. హల్లెలూయా. My friend, ఆయన నీ పరిచర్య కొరకు దిగి రాబోతున్నాడు, నీ జీవితం కొరకు దిగి రాబోతున్నాడు, నీ సంఘం కొరకు దిగి రాబోతున్నాడు, నీ దర్శనాల కొరకు దిగి రాబోతున్నాడు, నీ కలల కొరకు దిగి రాబోతున్నాడు ఆయన, నీ ప్రార్థన కొరకు దిగి రాబోతున్నాడు, నీ విశ్వాసం కొరకు దిగి రాబోతున్నాడు ఆయన. దిగి వస్తున్న దేవుని మరి చప్పట్లు కొట్టి కనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా, గొప్ప గొప్ప ఉద్యమాలన్నీ గొప్ప గొప్ప ఉద్యమాలన్నీ కోట్ల మంది లక్షల మంది వచ్చిన క్రౌడ్లో జరగలేదంట. రెనాల్డ్ బోంక్ అనే సేవకుడు మొట్టమొదటి సభ ఎలా జరిగిందంటే, అతడు పిలిచిన గెస్ట్ రాకపోతే స్టేజీ కిందకు దూరిపోయాడు ఆయన. స్టేజీ కింద దూరిపోయానని ప్రజలు కొడతారేమో అనుకున్న సందర్భంలో దేవుడు మాట్లాడుతున్నాడట, Bonnke, this is your time, you have to preach అని మాట్లాడితే ఆ మైక్ పట్టుకుని స్టేజ్ ఎక్కాడంట ఆయన. ఈ రోజు రాత్రి దేవుడు ఒక మాట చెప్పమంటాడు, ఇది మీ ఆధ్యాత్మిక జీవితానికి, సంఘ కట్టడానికి, దేవుని రాజ్యానికి, మన యేసు వస్తూ ఉండగానే కింగ్డమ్కి ఇది మీ జీవితంలో ప్రథమ మెట్టిది, ఇది ఒక పునాది. ఇది దీని తర్వాత గొప్ప గొప్ప యోధులు పుట్టబోతూ ఉన్నారు. ఇది ఉజ్జీవానికి ఒక కారణం. ఇది దేవుని ప్రాంగణంలోనికి, కుటుంబాల్లోనికి, సంఘములోనికి, ఆధ్యాత్మికమైన ప్రాంతాల్లోనికి, పర్వతాల మీదకి దింపుతున్న రాత్రి ఇది. దేవుడంట అక్కడికి దిగి వచ్చాడంట. వా, సెకండ్ పాయింట్ చదవండి అయ్యా. దేవుడు దిగి అతనితో నిలిచి, అందరు జాగ్రత్తగా అతనితో.
నిలిచి.
బ్రదర్, నీ పక్కన నించుంటే, ఒక మనిషి నించుంటే నించున్నట్టు తెలుస్తుందో తెలియదండి. తెలియదండి.
పక్కన ఒక వ్యక్తి నుంచుంటే మనకి ఆ ప్రజెన్స్ అనుభవిస్తూ అనుభవించుమా, మరి ఒకడు వచ్చేటరా అనిపిస్తుంది మనకి. అలాంటిది దేవుడే వచ్చి నుంచుంటే, ఓహో I feel it. దేవుడే వచ్చి నుంచుంటే, కొన్నిసార్లు ఆరాధనలో దేవుని ప్రసన్నత తాగినప్పుడే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. దేవుని ప్రసన్నత, శాంతి, సమాధానం మనకు కలుగుతుంది. అలాంటిది కలిగినది లేకుండా కలగలేదు. ఎప్పుడైనా మీరు వాక్కు రాయడం అనగానే మీరు గమనించవలసింది యేసు స్వయంగా దిగి రావడం, అక్కడికి దేవుడి రావడం. ఇప్పుడు సృష్టికర్తని దేవుడు మోషే దగ్గరికి దిగి వచ్చంట. దిగి వచ్చి ఎక్కడో నుంచోడం కాదంట, ఆ పర్వతం మీద ఒక వంద అడుగులు దూరంలో ఉండడం కాదంట, ఆయన ఆయన పక్కన నిలిచి ఉన్నాడంట దేవుడు.
తనతో
ఆయన పక్కన నిలిచి ఉన్నాడంటే చప్పట్లు కూడా దేవుడు నామాన్ని కనపడతాం. ఈ రాత్రి దేవుడు నీ పరిచయం నిలిచిపో నిలవబోతున్న రాత్రి. ఈ రాత్రి నీ ఇంటిలోనికి దేవుడు నిలవబోతున్న రాత్రి. నీ పరిచయం నీ పక్కన నిలిచి ఉండబోతున్న రాత్రి. ఆయన అంట నిలిచి, మూడు పంచదుండయ్యా, ఆయన నిలిచి
యెహోవాను నామమును ప్రకటించెను.
ప్రకటించాను. ఎలా ప్రకటించాడు చదవండి ఒకసారి. దాని దా అతని ఎదుట యెహోవా, చాలు చాలు చాలు.
అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు.
దేవుడు మేఘములో దిగి అతని పక్కన నించోనంట, అతన్ని దాటి వెళ్తున్నాడంట. దేవుడు దాటి వెళుతూ ఉన్నాడంట. అన్నా, మేము నడుస్తున్నప్పుడు నా గాలి, నా ప్రసన్న మీకు తగులుతా తగలదా? దేవుడు పర్వతం మీద నడుస్తూ ఉన్నాడు, అతన్ని దాటుతూ వెళ్తూ ప్రకటిస్తున్నాడంట. ఆయన మోషే నించోబెట్టి దేవుడు అతన్ని దాటుతూ అతని నామాన్ని ప్రకటిస్తున్నాడంట. ఆయన ఏమన్నా తెలుసా? మీరు చదువుతున్నారు బ్రదర్, ఏమన్నా తెలుసా? నేను అత్యంత కృప కలిగిన వాడిని మోషే, నేను కృప కలిగిన వాడిని. I feel it. నేను కృప కలిగిన వాడిని మోషే, నేను దయ కలిగిన వాడిని మోషే, నేను అత్యంత దీర్ఘ శాంతము కలిగిన వాడిని. దేవుడు ప్రకటిస్తూ ఉన్నాడు. అక్కడ వెంబడి వాడు దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన మోషే దిగిన పర్వతం మీద దిగి ఇటు నడుస్తూ ఒక వ్యక్తి కొరకు ప్రకటిస్తున్నాడు ఆయన. ఈ రాత్రి ఇక్కడ ఎంతమంది కూర్చున్నారు కరాసులో? ఒక వ్యక్తి కొరకు తన సింహాసనం వదిలి వచ్చాడు ఆయన. ఓహో, పరలోక సైన్యాన్ని వదిలిపెట్టి వచ్చాడు ఆయన. వదిలిపెట్టి మోషే, మోషే, నేను కృప కలిగిన వాడిని, నేను దయ కలిగిన వాడిని మోషే అని మాట్లాడుతున్నాడు ఆయన. I feel the Holy Ghost anointing tonight. ఈ రాత్రి ఆయన మాట్లాడుతున్న మాటలు వింటున్నప్పుడు నా కొరకు నా దేవుడు దిగి వచ్చినట్టు అనిపిస్తూ ఉంది. ఆయన నా జీవితం కొరకు దిగి వచ్చినట్టు అనిపిస్తుంది. ఆయన పక్కనే దాటి వెళ్తున్నాడు. అన్న ఒకసారి ఆ మాటలు చెప్పండి, ఆయన ఏమంటున్నాడు చదవండి.
యెహోవా కనికరము దయగలవాడును,
నేను కనికరము కలిగిన వాడిని. ఒకసారి అందరూ నా వెనకాల చెప్పండి, ఆయన కనికరం కలిగిన వాడు.
ఆయన కనికరము కలిగిన వాడు.
మోషే వెంటనే అనుకోవాలి, అవునయ్యా ఈయన కదండి మోషే. దానియేలు గారు చాలా అద్భుతమైన వ్యక్తి, పలకలు పగలు కొట్టమంటే నేనే కదయ్యా, అయినా నేను రోజు పర్వతం మీద నిల్చున్నానంటే నీ ఒక మాట. ఇప్పుడు దేవుడు అన్నాడు, నేను కనికరము కలిగిన వ్యక్తిని.
మోషే రోమాలు లేచించని, అవును ప్రభు, నువ్వు కనికరం లేకపోతే నేను చనిపోతును కదా, పలకలు విసిరి కొట్టినప్పుడు చనిపోవాలి కదా, నేను నేను బ్రతికున్నానంటే నీ కనికరం ప్రభు అనుకుంటున్నాడు మోషే మనసులో. ఈ రాత్రి దేవుని కనికరం నీ పైన నా పైన ఉండడం బట్టి మనం ఈరోజు సజీవంగా ఉండగలుగుతూ ఉన్నాం.
ఆమేన్. ఆమేన్.
నువ్వేదో పెద్ద పరిచర్య చేసేవానో, పెద్ద పరిశుద్ధుడు, గొప్ప వ్యక్తివనో, ప్రార్థన పడువనో, దేవుని కొరకు ఏదో ఇచ్చేవనో, నువ్వు మంచి ఉపవాసం ఉంటున్నావనో కాదు. దేవుడి నీ పట్ల కనికరం చేశాడు ఆయన. నీకంటే గనులైన వారు, ప్రార్థన పరులు, ఉన్నత వీరులు, విశ్వాస వీరులు, బలాఢ్యులు కరోనాలు చనిపోయారు. నీకంటే బలాంతులు ఉన్నతమైన వారు యాక్సిడెంట్లు చనిపోతూ వచ్చారు. నీకంటే బలవంతులు హార్ట్ అటాక్ చనిపోయారు. ఎంతో మంది గొప్ప గొప్ప సేవకులు వారు చనిపోతుండగా దేవుడు నిన్ను నన్ను ఎందుకు ఉంచాడంటే ఆయన ఇంకా మన పట్ల కనికరము కలిగి ఉన్నాడు. ఆయన నేను కనికరము కలిగిన వాడిని.
ఆమేన్.
నెక్స్ట్, నేను దయ కలిగిన వాడిని.
నేను దయగలవాడను,
నెక్స్ట్, దీర్ఘశాంతము కలవాడిని, విస్తారమైన కృపా సత్యములు కలిగిన వాడిని.
దీర్ఘశాంతము గలవాడను, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడను.
అందరూ చప్పట్లు కూడా దేవుని నామాన్ని కనపరచడం ఒకసారి. మోషే, నేను విస్తారమైన కృప నా పట్ల నీ పట్ల కలిగి ఉన్నాను. నీకెంత కృప కావాలంటే అంత కృప విప్పడానికి నేను నీ పట్ల ఒక ప్రణాళిక సిద్ధపరిచాను. ఈ రాత్రి కృప లేకుండా వచ్చిన వ్యక్తులు, మీరు అనుకోవచ్చు కృప లేకుండా రాగలవా, కృప కొట్టివేయబడగలదని. ఎస్, బైబిల్ ఉంటుంది, నేను సౌలుకి నా కృప దూరము చేసినట్లు నీకు చేయను దావీదు అన్నాడు ఆయన. అంటే కృపను దేవుడిచ్చి తీసేసుకుంటాడు. కృపను దేవుడు పాస్ చేసి మళ్ళా నీ మీద నుంచి ఆ కృప తొలగించి ఇంకో ఇంకో వ్యక్తి మీదకు పంపగలడు ఆయన. ఈ రాత్రి కృపకు దూరంగా అయిపోతున్న కొంతమంది వ్యక్తులు, ఈ రాత్రి దేవుని దయకు దూరం అయిపోతున్న కొంతమంది వ్యక్తుల్ని, దేవుని కనికరానికి దూరం అయిపోతున్న కొంతమంది వ్యక్తుల్ని దేవుడు మరలా దగ్గర చేర్చుకోబోతున్నాడు ఆయన. ఆయన వారికి ఆయన పర్వతం మీద అవకాశం ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
ఆయన ఒక వ్యక్తితో ప్రకటన చేస్తున్నాడు ఇక్కడ. God is preaching to a single man. Is preaching at the mount Mount Sinai. Is a preacher. Moses is a hearer. God is preaching to him. Moses hearing. ఒక వ్యక్తి కొరకు దేవుడు పరలోకాన్ని భూమి మీదకి వచ్చి ఆ పర్వతంలో మాట్లాడుతున్నాడు. నేను కనికరం కలిగిన వాడిని, నేను కృప కలిగిన వాడిని, నేను దయ కలిగిన వాడిని, నేను విస్తారమైన కృప సత్యములు కలిగిన వాడిని అని మోషేతో మాట్లాడుతున్నాడు దేవుడు. నేను దోషులను శిక్షిస్తాను, పాపమును క్షమిస్తాను, కానీ దోషులను శిక్షిస్తాను. వారి యొక్క తరములకు ఆ శాపాన్ని తీసుకొస్తున్న దేవుడు చెప్తూ మోషేతో సువార్త ప్రకటిస్తుండగా మోషే అంటే ఈ మాటలు వినంట, త్వర త్వరగానంట మోషే అయ్యగారు చేయమన్నా కానీ నేను చేస్తాను, ఒకసారి పట్టుకోండి పలకలు. సాష్టాంగ నమస్కారం చేశాడు దేవుడి దగ్గర మోషే. మోషే సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు. ఆ దాని అర్థం ఏంటంటే మోషే దేవుడి ముందు వర్షిప్ చేస్తున్నాడు అనమాట. ప్రభువా, నన్ను క్షమించగలవా, నన్ను దర్శించగలవా ప్రభువా, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోగలవా అంటున్నాడు. ఈ సీనాయి పర్వతం మీద దేవుడు లైఫ్ ని ట్రాన్స్ఫార్మ్ చేస్తున్నట్లుగా ఈ రాత్రి సభలో కొంతమంది జీవితాలు దేవుడు ట్రాన్స్ఫార్మ్ చేయబోతున్నాడు.
ఆమేన్.
లైఫ్స్ ట్రాన్స్ఫర్మేషన్ అవబోతూ ఉన్నాయి.
ఆమేన్.
If you really hear the preaching of God, దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం నిజంగా వింటే మన లైఫ్ ట్రాన్స్ఫర్ అయిపోతే. That is the first and last time Moses was preached by God. దేవుని చేత మోషే మొట్టమొదటిగా చివరిసారిగా ఆయన వాక్యం విన్నాడు. అతని లైఫ్ మారిపోయింది. దేవునితో అన్నాడు, ప్రభువా నువ్వు నాతో రావాలి, నువ్వు మమ్మల్ని వదిలిపెట్టకూడదు, నీ ప్రసన్నత మాతో ఉండాలన్నాడు. అందరూ దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. Thank you అన్న. ఒకసారి అన్న కనబడి చప్పట్లు కూడా దేవుని నామమున కనపరుద్దాం.
హల్లెలూయా.
బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. దేవుని సేవకుల యొక్క పరిచర్యలో ఈ రోజు నుంచి దేవుడు ఉన్నతమైన ద్వారములు ఓపెన్ చేయునుగాక.
ఆమేన్.
ఆయన పరిచయలో దేవుడు ఆయన కార్చిన కన్నీరంతటికి ప్రతిఫలం అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఆయన జీవితంలో ఇప్పుడు ఆయన కష్టపడిన కష్టార్జితానికి దేవుడు ఆ ప్రతిఫలం ఇవ్వబోతూ ఉండగా, కష్టార్జితం ఇవ్వబోతూ ఉండగా ఒకసారి చప్పట్లు కూడా దేవుడు నామమున కనపరచగలరా? ప్రతి వ్యక్తుడు అతను ఎదుగుతూ ఉండగా ఆ రంగు రంగులు అంగీలో అనేక కలర్స్ ఉన్నాయి.
స్తోత్రం.
ఆ కలర్స్ అన్ని వివిధ రకాల దేశాలకు, రాబోతున్న దేశాలకు సాదృశ్యం, ఆ దేశాల జెండాలకు సాదృశ్యం అని యాకోబుకు తెలియదు, యోసేపుకు తెలియదు. అయితే అది కుట్టించి తొడిగించాడు. కానీ అతని జీవితంలో ఆ టైం వచ్చే వరకు అన్ని లడ్డు పడుతూ వచ్చారు. కలను చంపాలని చూశారు, దర్శనాన్ని సమాధి చేయాలని చూశారు. బట్ when time comes, కానీ సమయం వచ్చేటప్పుడు ఒకవేళ అంగిని రక్తంతో ముంచేసి, నానా నీ కుమారుని అడవి జంతువు తినేసిందా అని అబద్ధం ఆడినా, ఎన్ని కల్పితాలు పుట్టించినా, అతన్ని చంపేసి చంపేసినట్లుగా నటించినా, అతను చనిపోయాడని చెప్పినా, నా దేవుడు ఆయన సమయంలో ఆ దర్శనం నెరవేరుస్తాడు. ఆయన ఇక్కడున్న సేవకులు కుటుంబాల జీవితంలో అదే జరగబోతూ ఉంది.
Praise the Lord.
Devil wants to destroy your life, destroy your dream, destroy your visions. కానీ దేవుడు మాట్లాడుతున్న రాత్రి నీకు దేవుడు ఇచ్చిన దర్శనం, దేవుడు ఇచ్చిన ప్రణాళిక, దేవుడు రాసిన శాసనం నీ జీవితంలో పగిలిపోవచ్చు, నీ రక్తపు మరకలైపోవచ్చు, నువ్వు సమాధి చేయబడినట్టుగా ఉండొచ్చు, నువ్వు చనిపోయిన పుకారు పుట్టించవచ్చు. కానీ దేవుడు తిరిగి స్థాపించబోతున్న రాత్రి ఇది.
ఆమేన్.
పగిలిపోయిన పలకలతో మోషేతో దేవుడు మాట్లాడి మోషేని వెనక్కి పంపుతున్న తెల్లవారు ఉదయం అది. మోషే కోసం బైబిల్ ఏమని ఉంటుందంటే, మోషే దేవునికి సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత అతను రెండు పలకలు చేతితో పట్టుకొని, రెండు పలకలు చేతితో పట్టుకొని, నేను వాక్యం ముగిస్తున్నాను అన్న ఒకసారి బైబిల్ ఏదో ఒక బైబిల్ అని చెప్తాను. రెండు పలకలు చేతితో పట్టుకొని, నేను చదివిన రిఫరెన్స్, నేను చెప్తున్న రిఫరెన్స్ చదవండి ఒకసారి. ఈ రిఫరెన్స్తో మీరు అందరూ ఇంటికి వెళ్ళాలి. నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. యాక్చువల్లీ చాలా అద్భుతమైన వర్తమానం ఉంది. నా కోసం ముందు ఎరిగిన సేవకులు తెలుస్తుంది. కానీ పరిస్థితిని బట్టి, సమయాన్ని బట్టి నేను వాక్యాన్ని ముగించాలనుకుంటున్నాను. ఒకసారి నిర్గమకాండం ముప్పై నాలుగు అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదవండి. మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల,
సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను.
అందరూ చప్పట్లు కొట్టి బిగ్గరగా దేవుని నామాన్ని కనపరచండి. ఒకసారి బిగ్గరగా కొట్టాలి. హల్లెలూయా. ఎందుకు చదివించారు మీరు గుర్తు పెట్టుకున్న మాట. ఇప్పుడు మోషే రెండవసారి సేమ్ యాజ్ it is ముందులాగే పలకలు పట్టుకుని దిగుతున్నాడు దిగుతున్నాడు ముందు దిగుతున్నాడు. పక్కన యెహోషువ ఉన్నాడు రెండవ భాగంలో, కొండ మధ్య భాగం. నేను ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు ఆ కొండ భాగంలో మధ్యలో మనకి యెహోషువ పర్వతం కనబడుతుంది. అంటే యెహోషువ అక్కడ వరకు వచ్చి అక్కడ ఉండిపోయాడు, మోషే పైకి వెళ్ళిపోయాడు. అక్కడికి వచ్చినప్పుడు యెహోషువ కనపడతాడు. కింద శబ్దాలు ఏంట్రా, ఏంటా సౌండ్ ఏంటని అడుగుతాడు మోషే. యెహోషువ అంటాడు, అయ్యా యుద్ధ శబ్దమేమో, ఒకవేళ ఏమన్నా యుద్ధం జరుగుతుందో కింద అంటాడు. మోషే అంటాడు, కాదు కాదు, అది యుద్ధ శబ్దం లేదు, అది విజయ శబ్దం కాదు, అది నేను వారి కోసం ఎన్నో ప్రణాళికలు కలిగి ఉన్నానే, కానీ నేను ఏదైతే పైనుంచి ప్రకటన లేదే అనుకుని దేవుడు బాధపడుతూ దుఃఖపడుతుంటే దేవుడు అంటాడు అందుకే మోషేతో, మోషే ఈ జనాంగాన్ని నాశనం చేస్తా, అగ్నితో కాల్చివేస్తా. దేవుడు అంటే అహరోన్ని అప్పుడే చంపాలని వస్తాడంట. కానీ మోషే అప్పుడే పలకలతో అడ్డుపడతాడు, ప్రభువా వద్దయ్యా, నువ్వు అహరోన్ ఏమనద్దంటాడు. అంటే దేవుడు.